హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటి అనుకుంటున్నా, మీకు ఆల్రెడీ చూస్తేనే అర్థమైపోతుంది ఏంటి అనేది. మా ఇంటికి అయితే బంగారం నిధి వచ్చింది. మనం ఏం దీని దగ్గరికి పోనవసరం లేదు, అదే మన దగ్గరకు వస్తాయి ఈ నిధి. చూడండి, ఈ నిధి తెరవంగానే ఎన్ని యానం బంగారాలు ఉన్నాయి కదా, మీకు చూస్తుంటేనే ఆల్రెడీ పర్షాన్ కావచ్చు. చూడండి ఎన్ని యానం ఉన్నాయి, నిజంగానే ఎన్ని దండలు ఉన్నాయి చూడండి, మస్తు ఉంటాయి వీళ్ళ తాన కొంటే మాత్రము. చూడండి 1 గ్రామ్ gold గీట్ ఉంటుంది వీళ్ళ తాన, అంటే దండలు కమ్మలు ఇవన్నీ ఉంటాయి. మేమైతే ఇంతకుముందు మస్తు సార్లు కొన్నాము. ఇది వచ్చేసి నా ఫేవరెట్. యాక్చువల్లీ వైట్ కలర్ చూడండి, దండ మస్తు ఉంది కదా, కుష్పాపకైతే మస్తు సెట్ అయితే నాకు చూడంగానే నచ్చింది. చూడండి, అది చూడంగానే ఇదే సేమ్ దాంట్లోనే gold కలర్ ఇటు ఉంది. యాక్చువల్లీ ఇది తీసుకుందాం అనుకున్నాను, ఇప్పుడు ఎందుకు అని తీసుకోలేను. కానీ చూస్తుంటే మాత్రం పిల్లలకైతే మస్తు ఉన్నాయి, పెద్దోళ్ళకంటే పర్లేదు అనిపించాను, చిన్నపిల్లలకైతే మస్తు దండలు ఉన్నాయి. చూడండి కమ్మలు, నా ఫేవరెట్ అయిపోయింది ఈ చైన్ అయితే మాత్రం మస్తు అనిపించింది. ఇంకా పుస్తల తాడు అన్ని గ్యారంటీస్ ఉంటాయి. నేనైతే నా ఫేవరెట్ అయితే నిజంగా మస్తు అనిపించింది. చూడండి ఎన్ని మన ఇష్టం ఏమన్నా కొనవచ్చు, కానీ గ్యారంటీ ఇస్తారు. ఇలా తాను ఒక్కసారి కొన్నామంటే 3-4 మంత్స్ వరకు అవి అట్లా ఉంటాయి. యాక్చువల్లీ నేనైతే ఎప్పుడు కొనను, నాకు చూడంగానే ఈ కమ్మలు నచ్చినాయి. చూడండి ఎంత బాగున్నాయి. పిల్లలకైతే మాత్రం ఈ కమ్మలు మాత్రం సూపర్ ఉన్నాయి. ఇలా తానైతే వెరైటీగా బుట్టాలు కొత్త కొత్త లేటెస్ట్ మోడల్స్ గిట్ట ఉంటాయి. ఎప్పుడు అవి కాకుండా ఈట మనం మార్కెట్లో లేటెస్ట్గా ఎట్లా వస్తాయి ఈడ తీసుకురావడం గిట్ట వాళ్ళు లేటెస్ట్గానే తీసుకొస్తారు. దండలు కమ్మలు గిట్ట చూడండి సేమ్ gold లాగానే ఉన్నాయి. ఇవి వచ్చేసి 170 అంట. చూడండి సేమ్ నిజంగా gold లాగానే చూడండి కమ్మలు బుట్టలు. ఇంతకుముందు గిట్ట నేను ఒకసారి వీడియో తీసిన, అప్పుడు వచ్చిన ఆంటీ వేరు, ఇప్పుడు వచ్చిన ఆంటీ వేరు. ఈ ఆంటీ తానైతే ఇంకా బాగున్నాయి. ఈ కమ్మలు అయితే నాకు మస్తు నచ్చినాయి, కానీ ఇంకా నేనైతే ఎప్పుడు పెట్టుకోను. ఈ కమ్మలు అయితే నా ఫేవరెట్. నేనైతే నిజంగా చెప్తున్నా మస్తు అనిపించినాయి. చూడండి ఎంత బాగుంది చూస్తుంటే గీట నిజంగా gold look లాగా ఉన్నాయి. చిన్నపిల్లలకి మాత్రం సూపర్ ఉన్నాయి. నేను చెప్పినా కదా వెరైటీ వెరైటీ మోడల్స్ ఉంటాయని. ఈ కమ్మలు అయితే నాకు మస్తు నచ్చినాయి, నేనైతే తీసుకున్నా, ఇష్టంగా తీసుకున్నా. నేను పెట్టుకుంటానో లేదో కానీ నాకైతే నచ్చినాయి, అందుకే ఇష్టంగా తీసుకున్నా. చూడండి వడ్డాలం, పాపుడు బిళ్ళ ఇవన్నీ ఉంటాయి. నా లాంగ్ చైన్, షార్ట్ చైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. వీళ్ళ తానైతే మనకు కొంచెం షాప్ల కంటే కొంచెం తక్కువనే ఉంటాయి. క్వాలిటీ గిట్ట బాగానే ఉంటాయి. చూడండి ఎంత బాగుంది క్వాలిటీ గిట్ట. నేనైతే ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే కుష్పాపకి అయితే ఒక షార్ట్ నెక్లెస్ తీసుకున్నా. చూడండి చెంపసారాలు గిట్ట ఎంత బాగున్నాయి. నిజంగా చెప్తున్నా గోల్డ్కి అయితే ఏ మాత్రం తీసిపోయి అయితే మాత్రం నిజంగా మస్తు అనిపిస్తుంది. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.